Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చూస్తున్నారా, ఒక చిన్న సైజ్ కుండీలో చిన్న మహావృక్షంలాగా ఉంది కదా ఈ అందమైన పూలతో ఎంచక్కా కదా. ఈ పూలనే అడవి గులాబీ పూలు అంటారు. ఎంత అందంగా ఉన్నాయి కదండి. మామూలుగా అయితే అడీనియమ్స్ అంటారు. ఓకే, ఇది డిజర్ట్ మొక్క కాబట్టి దీనికి నీళ్లు చాలా తక్కువగా పోసుకోవాలన్నమాట. నీళ్లు మోడరేట్గా పోసుకుంటూ ఉంటే ఎంత చక్కగా ఈజీగా పెరుగుతుందో. నీళ్లు ఎక్కువ తక్కువ అయితే అంత దారుణంగా నిర్దాక్షిణ్యంగా కుళ్ళిపోతుందండి, మీరు ఎంత పెద్ద మాను పెంచినా కూడా. అందుకే చాలా జాగ్రత్తగా పెంచాలన్నమాట. ఎంత అందాన్ని ఇస్తుంది. విత్తనంతో పెరిగిన దానికి కాండం అలా కింద బల్బులా పెరుగుతుందన్నమాట. మనం కాండంతో పెంచిన దానికి